ఆకలి లేని ప్రపంచం కోసం పాటుపడే లక్ష్యంతో సిఎస్ఆర్ కార్యక్రమంలో భాగంగా మలబార్ గ్రూప్ యాభై ఒక్క వేల ఆహార ప్యాకెట్లను అందించాలని నిర్ణయించుకుంది. నిరుపేదలకు పౌష్టికాహారాన్ని అందించడానికి మలబార్ గ్రూప్ ద్వారా కొనసాగుతున్న సిఎస్ఆర్ కార్యక్రమం ఆకలి రహిత ప్రపంచం కాగా, ఈ కార్యక్రమాన్ని మరింతగా విస్తరించాలని ఆ సంస్థ నిర్ణయించుకుంది. అంతేకాదు, ఐక్యరాజ్య సమితి సుస్థిర అభివృద్ధి లక్ష్యం జీరో హంగర్కు మద్దతుగా మలబార్ గ్రూప్ యాభై ఒక్క వేల పౌష్టికాహార ప్యాకెట్లను పంపిణీ చేయనుంది. ప్రస్తుతం ఈ కార్యక్రమం గల్ఫ్ దేశాల్లోని కొన్ని కేంద్రాలతో పాటు మన దేశంలోని కేంద్రపాలిత ప్రాంతాలతో సహా పదహారు రాష్ట్రాల్లోని ముప్పై ఏడు నగరాల్లో అమలవుతోంది. విస్తరణలో భాగంగా ఈ కార్యక్రమం ఇప్పుడు పదహారు రాష్ట్రాల్లోని డెబ్బై నగరాల్లో దీన్ని అమలు చేస్తారు. అంతేకాకుండా ఆఫ్రికన్ దేశమైన జాంబియాలో పాఠశాల విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కూడా గ్రూప్ యోచిస్తోంది. హంగర్ ఫ్రీ వరల్డ్ కార్యక్రమాన్ని సాంఘిక సంక్షేమ ఎన్జిఓ ధనల్ దయ పునరావాస ట్రస్ట్ సహాయంతో అమలు చేస్తున్నారు. నైపుణ్యం కలిగిన చెఫ్ల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారాన్ని తయారు చేసేందుకు వివిధ ప్రాంతాల్లో ఆధునిక వంటశాలను ఏర్పాటు చేశారు. మలబార్ గ్రూప్ ధనల్ వాలంటీర్లు వీధులు, పట్టణ శివారు ప్రాంతాల్లో నిరుపేదలను గుర్తించి ఆహార ప్యాకెట్లను అందిస్తారు.